శ్రీకాంత్ పెరోల్లో అడ్డంగా దొరికారు హోంమంత్రి అనిత. టీడీపీ ఎమ్మెల్యేలు కోటంరెడ్డి, పాశం సునీల్ లేఖలపై హోంమంత్రి సంతకాలు చేశారు. దాంతో హోంమంత్రి అనిత ఎండోర్స్మెంట్ పైనే ఫైల్ కదిలినట్టుగా తెలుస్తోంది.
పెరోల్ ఎలా వచ్చింది, ఏమొచ్చిందన్న పోస్ట్ మార్టం కన్నా ఆ వెనకాతల జరుగుతున్న సిచ్యువేషన్ గురించి పోస్ట్ మార్టం చేసుంటే మీకు బాగుండేది, నాకు బాగుండేది.
మే పదహారున ఫైల్ పంపారు హోంమంత్రి వంగలపూడి అనిత. హోంమంత్రి ఆదేశాలతో ఫైల్ సిద్ధం చేసింది హోంశాఖ. శ్రీకాంత్కు పెరోల్ ఇవ్వద్దని రిమార్క్స్ రాశారు నెల్లూరు జైలు సూపరింటెండెంట్. శ్రీకాంత్కి పెరోల్ ఇవ్వడం సాధ్యం కాదని తిరస్కరించింది హోంశాఖ జాయింట్ సెక్రటరీ. జూలై పదహారున తిరస్కరించారు హోంశాఖ జాయింట్ సెక్రటరీ. అయినా మళ్లీ చక్రం తిప్పారు టీడీపీ ఎమ్మెల్యేలు. దాంతో నిబంధనలు పక్కన పెట్టి శ్రీకాంత్కు పెరోల్ ఇస్తూ జీవో జారీ అయింది.
సో నేనేమంటానంటే పెరోల్ అన్నది నేను డెఫినెట్గా చెప్తున్నానండి. పెరోల్ విషయంలో ఎలా వచ్చింది ఏంటన్నది నేనైతే డెఫినెట్గా మేమైతే మా ఎంక్వైరీ రిపోర్ట్.
సో నిన్నటి వరకు తెలుగుదేశం పార్టీ నాయకులు ఇందుకే ఈ విచారణలో ఎవరెవరు ఉన్నారు, ఈ పెరోల్ వెనక ఎవరెవరు ఉన్నారంటే హోంమంత్రి అనిత పేర్లు చెప్పకుండా దాటవేసింది ఎందుకు అన్న విషయం ఇప్పుడు ఈ మెమోతో స్పష్టమవుతున్న పరిస్థితి. అరుణ ఎవరి పేర్లు అయితే చెప్పారో హోంమంత్రి అనిత సర్క్యులేట్ చేశారని, అదేవిధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అనిల్ సునీల్ కుమార్ పేర్లు అయితే చెప్పారో వాళ్ళే ఇక్కడ ఈ పెరోల్ కోసం ప్రయత్నించిన విషయం కూడా ఇప్పుడు బయటపడింది.
ఓకే.
అన్నీ కరెక్ట్గానే మేనేజ్ చేసామే, ఎలా దొరికేసాం?